రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం ఉదయం రాజమండ్రి తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరారు. ముందుగా తిలక్ రోడ్లోని సాయిబాబా గురించి చేరుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి విఎల్ పురం జంక్షన్ నుంచి సోమాలమ్మ గుడి వీధికి చేరుకుని అక్కడ దర్శనం అనంతరం రామాలయం జంక్షన్ మీదుగా జేఎన్ రోడ్ నుంచి ఎన్హెచ్ కు చేరుకుని అక్కడి నుంచి నేరుగా బొమ్మూరు మీదుగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ కలెక్టర్ కు మూడు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి Chelluboina Srinivas, Venugopalakrishna, Nidadavolu M L A G Srinivasa Naidu, M P Margani Bharatram, Andhra Pradesh రాష్ట్ర housing corporation chairperson Medapati Sharmila Reddy, ఉభయ రాష్ట్రాల బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, స్టేట్ కార్పొరేషన్ల డైరెక్టర్లు, చైర్మన్లు, అనుబంధ సంస్థల డైరెక్టర్లు, చైర్మన్లు, దేవాలయ కమిటీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, డైరెక్టర్లు, పార్టీ శ్రేణులు, సెల్స్ ముఖ్య నాయకులు తదితరులు హాజరయ్యారు. ఈవన్.
ఈరోజు మన వైఎస్ఆర్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన నేను నామినేషన్ వేయడానికి మా పార్టీ శ్రేణులతో తరలి వస్తున్నాను.
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ డాక్టర్ గారు. వారు కాబోయే ఎంపీ గారికి మరి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ I wish you all the best అండి. ఇటువంటి మంచి మనుషులు రాజకీయాల్లో ఉండడం మన అదృష్టంగా భావిస్తూ, సో ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అదేవిధంగా గూడూరి శ్రీనివాస్ గారి నాయకత్వం మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలనుకో.
పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్. రాజకీయాల్లోకి వచ్చి తన వంతు సేవ చేయాలని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి అందరికీ పేరుగాంచిన మన కార్యకర్తలందరూ కూడా దీన్ని అనుసరించి విజయవంతం చేయాలని.
అనపర్తి నుంచి విచ్చేసిన మిత్రులు సకలి కృష్ణారెడ్డి గారికి, సార్కి.
దాని కింద మీకు పదిహేను వేల రూపాయలు మీకు జమ అయిందమ్మా.
అలాగే అలాగే కింద కిందకంటే కిందకంటే. డౌన్ చేయండి, డౌన్.
ఒక వైట్ పేపర్లా ఒక విలువలతో కూడినటువంటి ఒక మహానాయకుడిగా మీ ముందుకు వస్తున్నారమ్మా. నాయకుడు పేదల డాక్టర్ గా పేరుగా.